అందరికీ నమస్తే. విజయదుర్గాదేవి సోల్జర్స్, సప్తగిరులు, సప్తఖండాలు, సప్త సముద్రాలలో అవినీతి అంతం మా ధ్యేయం తెలుగు న్యూస్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం.
ఎండ్రకాయ రూపంలో దర్శనమిచ్చే శ్రీ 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 కర్కాటేశ్వర స్వామివారి దేవస్థానానికి పోటెత్తిన శివభక్తులు. లోతైన గుండాలు, ఎత్తైన పర్వతాలు నడుమ వెలసిన పార్వతీ వల్లభుడు, భక్తుల పాలిట కొంగు బంగారం కర్కాటేశ్వర స్వామివారి దేవస్థాన అభివృద్ధికి చేయూతనిచ్చిన ప్రభుత్వం, సహకరించిన అధికారులకు ధన్యవాదాలు తెలిపిన భక్తులు. పరమేశ్వరుడు అరణ్యవాసి. ఆయనకు ప్రశాంతమైన వాతావరణం, నిర్మలమైన ప్రదేశాలంటే ఎంతో ఇష్టం. ఎందుకంటే ఆయన మహా తపస్వి, సకల సిద్ధులకు అధిపతి. ఆయన మహాయోగి, సృష్టికర్త, లయకారకుడు. పరమేశ్వరుడు ఒక్కో ప్రాంతంలో ఒక్కో దిక్కున ఒక్కో రూపంలో దర్శనమిస్తూ భక్తులను అనుగ్రహిస్తుంటాడు. లోకాలనేలే తల్లిదండ్రులను కొలిచిన వారి వెంట ముక్కంటి రూపంలో ఎల్లవేళలా రక్షణ కల్పించి అనుగ్రహిస్తుంటాడు. ప్రపంచ నలుమూలల్లో ఎన్నో రూపాలుగా దర్శనమిచ్చే పరమశివుడు తిరుపతి జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం చిట్వేలి మండల కేంద్ర సమీపాన ఉన్నటువంటి పెద్దూరు గుండాల కోనలో కర్కాటక రూపమైన ఎండ్రకాయ అవతారంలో దర్శనమిచ్చి భక్తులను అనుగ్రహిస్తుంటాడు. పూర్వం అక్కడికి వెళ్ళిన ఓ మహాతల్లి తిరిగి రాలేక స్వామివారి సన్నిధిలోనే నిద్రిస్తే పరమేశ్వరుడు నేను నీకు తోడుగా ఉన్నానని స్వప్నంలో కనిపించడమే కాక కలలో చెప్పిన విధంగా లేచి చూడగా ఆ మహాతల్లికి రోకలు బండ లాంటి క్షీరదం వలె దర్శనమివ్వడం మహా ఆశ్చర్యకరమైన విషయం అని చెప్పుకోవచ్చు. తెల్లవారి లేచి తల్లి కనిపించకపోయే తలకి వెతుకుతూ వెళ్ళిన బిడ్డలకు స్వామివారి యొక్క అనుగ్రహమును వివరించి చెప్పడంతో ఆశ్చర్యపోయారు స్థానిక ప్రజలు. ఇక్కడికి వెళ్ళిన భక్తులందరికీ పరమేశ్వరుడు కర్కాటక రూపంలో దర్శనమిస్తాడు. స్వామివారి దర్శనానికి వచ్చిన భక్తులందరూ పక్కనే ఉన్న గుండంలో పవిత్ర స్నానాలు ఆచరించి స్వామివారికి విశేషంగా పూజలు నిర్వహిస్తుంటారు. ఒంటరిగా వెళ్ళినా ఎవరికి చిన్న హాని కూడా జరగకపోవడం ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయంగా చెప్పుకుంటారు ప్రజలు. కర్కాటేశ్వరుని యొక్క క్షేత్ర పవిత్ర విశేషాలను వీక్షించి స్వామివారి యొక్క కృపా కటాక్షాలకు పాత్రులవుదాం. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
హలో, ఇక్కడ మేడా బాగలే. పాప,
అందరికీ నమస్కారం. ఫస్ట్ మా గుండాలేశ్వరుని కర్కటేశ్వరుని మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ భక్తాదులకు, నేను 4 సంవత్సరాలుగా ఇక్కడ ఆలయ కమిటీ చైర్మన్గా ఉన్నాను. ఈ 4 సంవత్సరాల్లో అప్పట్లో అన్నమయ్య కలెక్టర్ గారు, ఇప్పుడు తిరుపతి కలెక్టర్ గారు, ఎస్పీ గారు, ఆర్డీఓ గారు మరియు డిఎస్పీ గారు, మండల స్థాయి తహసీల్దార్, ఎంపీడీఓ మరియు ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ సచివాలయ సిబ్బంది అందరూ ఇక్కడ విధులు నిర్వహించారు. పోలీస్ డిపార్ట్మెంట్ ముఖ్యంగా వాళ్ళ సేవలు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సేవలు, ఎంఆర్ఓ వారి సేవలు మరియు ఎంపీడీఓ వారి సేవలు మనం చెప్పుకోదగినటువంటివి. ఇక్కడ వచ్చిన భక్తులందరికీ ఎంతో గొప్పగా ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ఉన్నతాధికారులందరూ వారిని ఎంతో గొప్పగా భక్తులకు సేవ చేయడం జరిగింది. ఇక్కడ టూరిజం కింద పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఈఈ గారు, డిఎఫ్ఓ గారితో మాట్లాడి 2 కోట్ల రూపాయలతో metal road and black topping tar రోడ్డుకు పర్మిషన్ తీసుకోవడము, తర్వాత మట్టి రోడ్డు వేయడము వర్క్ ఇంకా ప్రోగ్రెస్లో ఉంది. ఇలా ఎన్నో అభివృద్ధులు ఇక్కడ ఎంతోమంది అధికారులు, ఎంతోమంది భక్తులు, నాయకులు ఈ అభివృద్ధిలో, గుండాలకోన అభివృద్ధిలో భాగస్వాములై అభివృద్ధికి ఎంతగానో సహకరించిన అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ మరొకసారి శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇలాగనే ఈ గుడి మరికొంత అభివృద్ధి చెందడానికి ఉన్నతాధికారులు మరియు రాజకీయ పార్టీలు, నాయకులు అందరూ సహకరిస్తారని మనసావాస కోరుకుంటున్నాను. 4 రోజుల్లో ఒక 50,000 మందిని అంచనా వేసుకున్నాము. నిన్న, ఈరోజు, రేపు 3 రోజులు ఇక్కడ కార్యక్రమం జరుగుతుంది. ప్రభుత్వం వారు విధులు కూడా 3 రోజులు కేటాయించారు. వచ్చిన వారికి అందరికీ ప్రతి ఒక్కరికి అన్నదానం, పంచామృత అభిషేకాలు మరియు తీర్థ ప్రసాదాలు అందజేయడం, స్వాముల వారు నిండ్రకాయ రూపంలో ప్రాణంతో దర్శనం ఇచ్చిన ప్రతి ఒక్కరికి దర్శనం కల్పించడం విధిగా పెట్టుకొని ప్రతి పనిని జాగ్రత్తగా భక్తులకు అనుసంధానమై భక్తుల కోరికలు అనుగుణంగా నడుచుకుంటున్నాము. ఖచ్చితంగా ఆ గుండాలేశ్వర కర్కటేశ్వరుని ఆశీస్సులతో మరియు మా సీఎం గారు, డిప్యూటీ సీఎం గారి ఆశీస్సులతో ఖచ్చితంగా ఇక్కడ తార్ రోడ్డు ఖచ్చితంగా ఏర్పడుతుందని గట్టి దృఢ సంకల్పంతో చెప్తున్నాము.